ఓం శ్రీ పూర్ణానంద గురవే నమః. మహద్గురు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారి అనుమతితో శ్రీ సాయిదాస్ స్వామి రచించిన శ్రీ పూర్ణానంద లీలామృతంలోని విశేషాలను ధారావాహికంగా చెప్పుకుంటూ ఉన్నాం. శ్రీ పూర్ణానంద స్వామీజీ వారిని గురువు, తల్లి, తండ్రి సర్వస్వంగా భావించేవారు అప్పాస్వామి గారు. స్వామీజీ కేవలం ఉపాసనలు ఉపదేశించారని మాత్రం అప్పాస్వామి గారు భావించలేదు. ఇంకెన్నెన్నో ఇతర విషయాల గురించి కూడా శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు అప్పాస్వామికి చెప్తూ ఉండేవారు. పంతొమ్మిది వందల తొంభై ఏడవ సంవత్సరంలో రుద్రాంకుశమాల అనే భూత ప్రేతాదులను హరించే ఒక దివ్య మంత్రం ప్రసాదించి ఆ మంత్ర ప్రభావానికి ఒక ఉదాహరణగా వారొక సంఘటనను వివరించారు అప్పాస్వామికి. ఈ కథను తెలుసుకోవటానికి ముందుగా శ్రీ పూర్ణానంద స్వామీజీ వారి ఆశ్రమంలో గోశాలలో జరిగే గోపూజ కార్యక్రమాన్ని, స్వామీజీకి జరిగే అభిషేకాన్ని వీక్షించండి.
శ్రీ పూర్ణానందనాథస్య భక్తస్య శిష్యస్య సేవకస్య పరిచారకస్య నానాగోత్రేభ్యో నానానామేభ్యః సర్వేషాం సర్వప్రాణకోటీనాం సద్గురు కుటుంబస్య క్షేమస్థైర్య విజయ భయాయురారోగ్యాభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం భక్తి జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం శ్రీ సద్గురు ప్రీతి ద్వారా శ్రీ గోమహాలక్ష్మి అనుగ్రహ కటా.
అప్పుడు జరిగిన వాస్తవ సంఘటనను తెలుసుకుందామా? శ్రీ పూర్ణానంద స్వామీజీ వారి తపోస్థానమైన కారయార్ బాణతీర్థంలో ఉన్నప్పుడు అక్కడికి దర్శనార్థం మద్రాసు వంటి వివిధ ప్రాంతాల నుండి భక్తులు వచ్చి వెళ్తూ ఉండేవాళ్ళు. అలా ఒకరోజు మద్రాసు నుండి శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు భక్తుడొకరు వచ్చి అతని మిత్రుని యొక్క హృదయ స్పర్శి అయిన ఒక కథను శ్రీ పూర్ణానంద స్వామీజీ వారికి చెప్పారు. మద్రాసులో సంస్కార సంపన్నమైన కుటుంబంలోని వారి అమ్మాయి డిగ్రీ చదువుతూ ఉండగా ఆమె సౌందర్యానికి ముగ్ధుడైన ఒకతను ఆమె తన వశం అయ్యేందుకు ప్రయత్నించాడు. కానీ తన చదువుపై మాత్రం శ్రద్ధ ఉన్న ఆమె అలాంటి వెధవ వేషాలు గమనించలేదు. దీంతో నిరాశ చెందిన అతను ఆమెను నానా విధాలుగా నలుగురిలో నవ్వుల పాలు చేసేందుకు ప్రయత్నించసాగాడు. అది భరించలేక ఆమె చివరకు ఈ విషయం తన తల్లిదండ్రులకు తెలుపగా వాళ్ళు ఆమె చదువును మాన్పించారు. అయినప్పటికీ అతను తన వెధవ పనులు మానలేదు. అప్పుడు ఆమె తల్లిదండ్రులు మంచి సంబంధం చూసి ఆమె వివాహం చేసేందుకు సిద్ధమయ్యారు. అలా వివాహం నిశ్చయమయ్యింది. ఆ విషయం తెలిసి ఆ మూర్ఖుడు జీవితాంతం ఆమె సంసారంలో నరకయాతన అనుభవించాలనే పట్టుదలతో ధనం ధారపోసి ఒక క్షుద్ర దేవతోపాసకునితో ఆమెకు చేతబడి చేయించాడు. ఆ విషయాలేమీ వాళ్లకు తెలియనందున వాళ్ళు నిశ్చితార్థం ప్రకారం ఆమె వివాహం జరిపించారు. కానీ మొదటి రోజు ఆమె భర్త దగ్గరకు వెళ్ళగానే ఆమె అతి రౌద్రంతో బీభత్సంగా అతన్ని ఎదిరించింది. క్షణంలోనే ఆమెలో అలాంటి భీతి జనకమైన మార్పు గమనించి పాపం ఆ పెళ్లి కొడుకు భయపడిపోయాడు. రోజులు ఇలా దొర్లిపోతూ ఉన్నాయి. అయితే ఇందులో చిత్రం ఏమిటంటే నలుగురి మధ్యలో ఆమె అతనితో అమితమైన ప్రేమతో మెదులుతూ ఉండేది. అది చూసేవాళ్లకు వాళ్ళు ఒక ఆదర్శ దంపతులుగా కనిపించేవారు. విచిత్రమైన తన ఈ అనుభవాన్ని అతను నలుగురిలో పెట్టి ఆమెకు బాధ కలిగించటం ఇష్టం లేక రెండు సంవత్సరాలు భరించాడు. ఇంతలోనే ఎవరికీ తెలియకుండా అతను వైద్య నిపుణులైన ఎందరో మానసిక వైద్యులకు ఆమెను చూపించాడు. చూసిన వారంతా ఆమెకు ఏమీ లేదని చెప్పి ఏవేవో మందులు ఇవ్వటం, వాటిని వాడటం అలా చేశాడు ఆ భర్త. నిజమేమిటో ఎవరికంటికి కనిపించలేదు. చివరికి ఎలానో అతని తల్లిదండ్రులు ఈ విషయం తెలుసుకున్నారు. ఇలాగైతే తన కుమారుని జీవితం వ్యర్థమవుతుందని వాళ్ళు విడాకుల కోసం ప్రయత్నించారు. ఇంతగా జరిగేసరికి పాపం ఆమె భర్త వైద్యులతో లాభం లేదనుకుని పేరుగాంచిన మంత్రగాళ్ల వద్దకు ఆమెను తీసుకువెళ్ళాడు. ఎవరు ఏమి చేసినా ఆ దుష్టశక్తి ఆమెను వదలలేదు. దీంతో అందరూ ఆందోళనకు గురయ్యారు. అదే సమయంలో అతడికి మద్గురువు శ్రీ పూర్ణానంద స్వామివారి భక్తుడైన తన మిత్రుణ్ణి కలిసే భాగ్యం కలిగింది. విషయం తెలిసిన ఆ మిత్రుడు అన్నాడు, మీ బాధ నేను అర్థం చేసుకున్నాను, ఇంతగా భరించారు కదా, ఇంకా కొన్ని రోజులు ఆగండి, ఇంతలో నాకు తెలిసిన మహానుభావుణ్ణి కలిసి విషయం విన్నవించి వారి సలహా తీసుకుంటాను అని స్నేహితుణ్ణి స్వాంతనపరిచాడు. ఈ విషయాన్ని శ్రీ పూర్ణానంద స్వామీజీ వారికి వివరించాడు. ఆపద్బాంధవులైన శ్రీ పూర్ణానంద స్వామి వారు ఆ వాస్తవ సంఘటన విని సమస్యను అర్థం చేసుకుని, సరే తప్పకుండా నేను వాళ్ళ ఇంటికి వస్తాను, ఇక వాళ్ళను బాధపడవద్దని చెప్పని అభయం ఇచ్చారు ఆ మద్రాసు భక్తునికి.
సంతోషంతో ఆ భక్తుడు మద్రాసు వెళ్ళిపోయాడు. అయితే విశాలమైన మద్రాసు నగరంలో ఆ నిర్భాగ్యుల ఇల్లు ఎక్కడని శ్రీ పూర్ణానంద స్వామి వారు మాత్రం అడగలేదు. వారేమీ అడగబోయేసరికి ఆ భక్తుడు కూడా చెప్పలేదు. పది రోజులు గడిచిపోయాయి. ఒకరోజు ఉదయం ఆరు గంటలకు ఎవరో తమ ఇంటి తలుపు తట్టిన శబ్దం విని ప్రేత బాధితురాలైన ఆమె తల్లి తలుపు తీసింది. అప్పుడేం జరిగిందో తదుపరి భాగంలో తెలుసుకుందాం. శ్రీ పూర్ణానంద స్వామివారి సన్నిధిలో జరిగే కార్యక్రమాన్ని మీరు వీక్షించండి.
మాతృరూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. ఓం యా దేవీ సర్వభూతేషు గురురూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. ఓం మంగళం గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోకశరణ్యాయ సాధురూపాయ మంగళం.
శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండ భాండ దండోపదండ కరండ మండల శాంతోద్దీప్త సగుణ నిర్గుణాతీత సచ్చిదానంద పరబ్రహ్మ సమర్థ సద్గురు శ్రీ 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 పూర్ణానంద మహారాజ్ కో.
జై.
దేవాది దేవా దేవదేవోత్తమ దేవతా సార్వభౌమ దేదీప్యమాన దివ్యమంగళ విగ్రహ అప్రమేయ స్వప్రకాశ సకల యోగీశ్వరేశ్వర సద్గురు శ్రీ పూర్ణానంద ప్రభో పాహి మాం పాహి మాం పాహి. హర నమః పార్వతీపతయే హర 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 మహాదేవ.